ఇప్పుడు ఏపూరి సోమన్న చుక్క రామనరసన్న ఇద్దరు కలిసి ఆట పాట ఒక్క నిమిషం. రైట్.
అన్న సోమన్ నాకు మైక్ ఇవ్వాలి.
హలో,
వర్తిల్లాలే మాదిగల ఐక్యత.
వర్దిల్లాలి వర్దిల్లాలి
ఈడ కూర్చున్నోళ్ళంతా ఓకే ఓకే
మీరిద్దరు నా తమ్ముడు ఫోటో
అన్న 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 అన్న
మీరిద్దరు ఐక్యంగా ఉండాలి.
ఏ వందకుందన్న అన్న ఆపండి. వర్తిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్దిల్లాలి వర్దిల్లాలి
వర్తిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్దిల్లాలి వర్దిల్లాలి.
అన్న మాకు టైం ఎంతసేపు ఇస్తారో దాని ప్రకారమే మాట్లాడతాం. దయచేసి ఏమనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే సోమన్నకు మైక్ ఇచ్చిర్రు అనుకో ఎక్కువసేపు పాడతాడు, ఎక్కువసేపు మాట్లాడతాడు, ఎక్కువసేపు సంతోషం, చాలా సంతోషం. మేము ఇంకా ధైర్యంగా మాట్లాడతాం. ముఖ్యంగా కూడా నేను అది చెప్తందుకే వచ్చిన ఈ వేదిక మీదకైతే. మా కాశీమన్న, మా సామేలన్న, మా సోమన్న, మా వీరేశమన్న, ఇట్లా మా రాజనర్సన్న, ఇట్లా అందరూ మాట్లాడుతుంటే నిలబడుతందుకే వచ్చిన ఈ వేదిక మీదకి. నాది ఇంకొక కోణం కాదు. ఏదైతే సామాజిక న్యాయమై ఉంటుందో, ఏదైతే సమన్వయమై ఉంటుందో దానిపైన సుక్కరాం నడిసే పాట ఉంటది. ముఖ్యంగా ఎన్జీ కాలేజ్ అవతల ఉన్నటువంటి ప్రజలంతా కూడా, నా మాదిగ మాదిగ ఉపకులాల సోదరులంతా కూడా లోపలికి రావాల్సిందా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా వీరేష్ అన్నకు ఇంత గొప్ప వేదిక కలిగించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల పైన గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం నడుపుతున్నటువంటి మందకృష్ణ ఒకసారి వీరేష్ అన్నకు మీరందరు చప్పట్లు కొడుతూ పాట పాడతా, లేకపోతే పాడ. అయితే ఇక్కడ చాలా మంది జరసేపు జరుగుతున్నాం కానీ మళ్ళీ దొరుకుతుందో దొరకదు ఇట్లా. నేనేమంటా, నేను పాట మీద రాసిన పాట మా సోమన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గద్దరన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గోరె టెంకన్న మీద కాదు. ఎందుకు అంటే ఇదే సోమన్న పాట పాడిన రోజు నా ముడ్డికుండ షెడ్డికి పొక్కలు పోయి కూసుంటే నేను బొంతదారం కట్టుకొని వేదిక మీద ముంగల కూర్చొని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి కొన్ని సందర్భాలలో బాధ అనిపించింది, అందుకే రాసిన తప్ప వ్యక్తిగతంగా సోమన్న నాకు శత్రువుడానే, నాకేం శత్రువు కాడు. నా ముందల వరుసలు ఉన్నటువంటి నా గురువు, దాంట్లో డౌటే లేదు. ఏ రకరకాల ఏ విధంగా కూడా మాట్లాడుతున్నాడు వాడు. నేను నిన్న మొన్న కాలంలో చెప్పిన, గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో,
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 తంగడి చెక్కాలందల తోలు తల్లి బేగై తోలిందో. అరగూటం రాసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్న ఈ వేదిక మించెళ్ళి, నిజంగా మా ఎర్ర ఊపలన్న బతికుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు, మా ఏపూరి సోమన్న కావచ్చు, మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు భయ్. మనకెట్లా సిగ్గు లేదో మనం ఒకసారి సిగ్గు తెచ్చుకోవాలి. ఇక్కడ కూర్చున్న అంతా వాడు అంటాడు, అరే మాకు సభ్యత ఉన్నది భయ్, మాకు సంస్కారం ఉన్నది. ఏ ఒక్క రోజు కూడా నేను మాట్లాడలే. గోరెటం కన్నా పర్సనల్ విషయాలు మాట్లాడినాను నేను, గద్దారన్న పర్సనల్ విషయాలు మాట్లాడినాను. మా ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు ఎట్లా మాట్లాడతారా? సుక్కరామ నరసయ్య మాలల్లో పిల్లని పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా, మా మాల పాట పాడకుండా నువ్వు మాదిగ పాట పాడతావనంటే కులానికి కూడా, మనిషి తినే తిండికి కూడా కులాన్ని ఎంటగడుతున్నావు అంటే బడివే. అరే ఓ బాడక ముండా కొడక, నువ్వు మనివాదు కదారా. నిజంగా ఇది గుర్తు పెట్టుకోవాలి. సుక్కరామ నరసయ్య కులాలతో పనిలేదు. సుక్కరామ నరసయ్య ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు. ఇంకొక విషయం, నిన్న మొన్న ఆడోడు కోస్తే ఇంచుమించు ఏనుగు లెక్కుంటాడు ఆడు. మందకృష్ణని పట్టుకొని వాడు సౌటాన్ని మాట్లాడుతున్నాడు, సోయిన అదరానికేమన్నా? కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి పంచాయతీలు లేవు, వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయతీలు ఉన్నాయి. గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో,
గూడెం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద డప్పుల వాన దండోరై మోగిందో,
పాతంగి మట్టి చేతుల కత్తిని మెత్తగా నూరిచ్చిందో,
మెత్తగా నూరిచ్చిందో, మెత్తగా నూరిచ్చిందో,
మెత్తగా నూరిచ్చిందో, చర్మం ఒలిసి చెప్పులు ఒడిసి మట్టిలో పడేసి తొక్కుతామో.
మట్టిల పడేసి తొక్కుదామో, మట్టిల పడేసి తొక్కుదామో.
అవమానాలు ఎన్నో పడ్డాం,
అవమానాలు ఎన్నో పడ్డాం,
అవమానాలు ఎన్నో పడ్డాం, హక్కుల జెండను ఎత్తుకున్నాం.
గూడెం గూడెం దెబ్బల గుంపులు చూడు, గూడెం గూడెం కదిలిందో, నిప్పుల మీద దండోరా దండోరై మోగిందో.
కూటం దెబ్బల గుంపును చూడు,
గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
రోసంగి రోషం మీ సౌదిప్పి మీ మెడలు గొర్రికి నములుతామో,
మెడలు కొరికి నమ్ముతామో, మెడలు కొరికి నమ్ముతామో,
పని కత్తుతో సెలపలు తీసిన మేము ఈ కడుపుల ఆరెలు దింపుతామో.
కడుపులారలు దింపుతామో, కడుపులారలు దింపుతామో.
వాడను మించిన చేసుకుని మా మాల కలుసుకుని మా మాల గద్దారు అంటారేమ్రా? సమస్త ప్రజల గద్దారు నేను కుట్టును ఒకసారి గద్దారు చప్పట్లు. సమస్త ప్రజల గద్దారు ఇలా మాల గద్దారిని చేస్తారేంది భయ్, నాకు అర్థం కాదు. భూమికి పచ్చాది రంగేసేటోని కలేకూరు ప్రసాద్ వేసేటువంటి మాల బిడ్డ వర్గీకరణకు మద్దతు తెలుపుకుంటా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆయన ఫ్లెక్స్ మీద వేసుకుంటారు. నిన్న మొన్న చనిపోయినటువంటి సాయి చందన్న ఎవడు చెప్పిండు రమేం తక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండ్రు మీరు ఎక్కువ కుల పోళ్ళని. అరే ఒక్క మాల కులం గురించి వాళ్లే భయ్యలకు మాలలో అంట కట్టి వాళ్ళకున్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు పోగొడతాను నాకు అర్థం కాదు. లెల్లాయి పాటతో కళ్యాలేసి తన్నుతూ ఊరేగిస్తాము,
తన్నుతో ఊరేగిస్తామో, తన్నుతో ఊరేగిస్తామో.
అరే నక్సలైట్ల మద్దతు పలికిన న్యాయమైన పోరాటం,
న్యాయమైన పోరాటం, న్యాయమైన పోరాటం.
మందాకృష్ణ జీవితమంతా,
జీవితమంతా,
మందాకృష్ణ జీవితమంతా వర్గీకరణ కంకితం.
గూడెం గూడెం దెబ్బల గుంపులు చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
చిన్నా చిటికన చిట్పడ తరుగుతాం, అదిగ తమ్మును చూపుతాము,
మాదిగ దమ్ములు చూపుతామో, మాదిగ దమ్ములు చూపుతామో.
వర్గీకరణ కట్టు పడితే, వర్గీకరణ కట్టుబడితే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలంతా మాదిగ ఉపకులాలతో ఏమవుతారు? మీరేం చెప్తే అదే వార్త, లేకపోతే పాడా. మా వీరేశాన్ని అసుట పోయినాక నన్ను తిట్టుకుంటే పర్వాలేదు, కానీ మీరేం చెప్తే అదే వార్త. వర్గీకరణ కట్టు పడితే అరే మందు పాతరై పేలుతామో.
గూడెం దెబ్బల గుంపులు చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో,
ఆ గూటం దెబ్బల గుంపును
చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల
తెలియజేస్తూ కావచ్చు. నేను నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా.
మది నిండా నిలవనే మాట్లాడలే వంక, మది నిండా దుఃఖమే మాట్లాడలే ఇంకా.
మానవ లోకాన మనిషినై పుట్టిన మనవు గల కుట్ర మహిళంట గట్టేనా.
మనువు గల కుట్ర బయలంట పెట్టిన, మనువు గల కుట్ర బయలంట పెట్టిన,
మహిళ లేని జన్మ జగము లేనున్నదో మాట మాటకు కులము తక్కువడంటారు.
నింగిన నెలవంక చూసింది నా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడలే ఇంకా.
నింగిన నెలవంక చూసింది మా వంక, నింగిన నెలవంక చూసింది మా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడదే ఇంకా.
మది నిండా నెలవంక చూసింది నా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడలే ఇంకా.
ఊరవతలికి నన్ను వెలివేసిన ఈ భారత సమాజంలో పలానోళ్ళు అంటరానోళ్ళు అని చెప్పి మూతికి ముంత ముడ్డికి కంపగట్టి ఊరవతలకి నెట్టేస్తే కూడా ఖబర్దారు బిడ్డ, ఇది గుర్తుపెట్టుకోవాలి సబ్బండ కులాలు. ఊరవతలికి నన్ను వెలివేసిన ఎవడు చచ్చినా డెబ్బై నేనొచ్చినా,
ఎవరు నన్ను వెలివేసిన, ఎవరు చచ్చినా పోయి నేనొచ్చినా,
ఎవడు చచ్చినా అంటరాని వాడని నన్ను ఎంత అన్నా నేను అందరి మేలునే కోరుకున్నా.
నేను అందరి మేలులే కోరుకున్నా, నేను అందరి మేలులే కోరుకున్నా.
ఏలనెంత చేసిన గాని ఓర్చుకున్నా, మమకారము గల్ల మనిషినైనా నింగిన
నింగిన నెలవంక చూసింది నా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడలే ఇంకా. మది నిండా నెలవంక చూసింది నా వంక, మది నిండా దుఃఖమే మాట్లాడలే.
నింగిన నెలవంక చూసింది మా వంక. ఇట్లా మాట్లాడాలనుకుంటే చాలా పెద్ద వక్తలు ఉన్నారు, ఆ సమయం సరిపోదు. ఏదేమైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మాలలు కావచ్చు మాదిగలు కావచ్చు, సుక్కరామ నరసయ్య మాలల కోసము మాదిగల కోసము పాట పాడేటోడు కాదు. సమనాయం ఎక్కడుంటే అక్కడ పాట పాడతాడు. నన్ను కులాల గురింత కుర్రి మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్తా, నన్ను కులాల గురింత కుర్రి న్యాయం ఎక్కడుంటే అక్కడ పాట పాడతాడు సుక్కరామ నరస. కాబట్టి అలాంటి జీవితాన్ని అనుభవిస్తా. ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధం, చట్టబద్ధమైనటువంటి పరం కాబట్టి ముఖ్యంగా నేను దేన్ని నమ్ముతా అంటే నేను నక్సలిజాన్ని నమ్ముతా కాబట్టి, నేను తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముతా కాబట్టి, బాబాసాహెబ్ విషయానికి వస్తే సమన్వయంలో భాగం, నక్సలిజానికి వస్తే ఎవంది వాడు తినడం అనేది న్యాయం. కాబట్టి ఆ రెండు కోణాలను పట్టుకొని ఇది న్యాయబద్ధమైనటువంటి యుద్ధం కాబట్టినే నేను పాట పాడుతందుకు వచ్చిన. అంతకుమించి రామనరసయ్య ఏమి ఆశించరాలేదు. ఈ అవకాశం కల్పించినటువంటి మా వీరేష్ అన్నకు, ముఖ్యంగా నేనున్నాని గుర్తు చేసినటువంటి మా చిట్యాల దేవదాస్ అన్నకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. Thank you so much అన్న.